రష్యా యుక్రెయిన్ రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఎలాగైనా ఆపాలని శతవిధాల ప్రయత్నం చేస్తున్నటువంటి ట్రంప్ అలస్కా వేదికగా పుతిన్తో మాట్లాడి భూభాగం పరిష్కారం చేస్తే కనీసం యుద్ధమైనా ఆగుతుందని, కాబట్టి పుతిన్ ట్రంప్ ఇద్దరు కూడా అలస్కా వేదికగా మాట్లాడి ద్వైపాక్షిక సంబ చర్చలు జరిపి, అంటే ఇద్దరు జరిపి ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళీ ఉక్రెయిన్ని పిలిపించి ద్వైపాక్షిక చర్చలు జరిపి దానికి ఒక పరిష్కారం తీసుకొద్దాం అనుకున్నటువంటి నిర్ణయాన్ని ఇప్పుడు జెలెన్స్కీ తప్పుపట్టాడు, ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఉక్రెయిన్ లేకుండా ఏ చర్చలు జరిగినా ఏ పరిష్కారం చూపినా అది అంతర్జాతీయ చట్టానికి విరుద్ధమే, దాన్ని ఎప్పుడూ కూడా ఉక్రెయిన్ ఒప్పుకోదు. అంతేకాదు ఆక్రమణదారులకి ఉదారంగా మా భూభాగాన్ని అప్పచెప్పడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ ట్రంప్ మీద కూడా విరుచుకుపడ్డాడు జెలెన్స్కీ. ఎట్టి పరిస్థితుల్లోనూ మా భూభాగాన్ని ఇవ్వడానికి మేము ఒప్పుకోం, పరిష్కారం చేయాలనుకుంటే పారదర్శకత్వంగా పరిష్కారం చేయండి, అంతేగాని మా భూభాగాన్ని కోల్పోయి మేము శాంతి కోసం వస్తున్నామని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటూ జెలెన్స్కీ అయితే ట్రంప్కి గట్టిగానే వాయించేశాడు. ఎలాగైనా సరే మీరు పరిష్కారం చూపించాలని లేదా యుద్ధం ఆపాలని, ఇలాంటి యుద్ధాలు ఈ విధంగా యుద్ధం ఆపుతారా, పైగా ఉక్రెయిన్ లేకుండా ద్వైపాక్షిక చర్చలతో మీరు పరిష్కారం చూపుతారా అంటూ ట్ర జెలెన్స్కీ అయితే కొంచెం ఫైర్ అయిపోయాడు.